ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని వైకాపా కార్యాలయంలో గ్రామీణ మండల నాయకులతో బాబు షూరిటీ మోసం గ్యారంటీ సమావేశం ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మురళీధర్ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని తెలిపారు. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారన్నారు. గత వైకాపా ప్రభుత్వంలో కరోనా లాంటి విపత్కర పరిస్థితిలో కూడా చెప్పిన తేదీల్లో సంక్షేమ పథకాలను జగన్మోహన్ రెడ్డి అమలు చేశారని గుర్తు చేశారు. వైకాపా నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం చేసిన మోసాన్ని ప్రజలకు వివరించాలని ఆయన వివరించారు.
పదిహేడవ తేదీ జరిగినటువంటి కాన్స్టిట్యున్సీ మీటింగ్ లో గూడూరు మండలం ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రోగ్రాం ఇచ్చినా ముందుండి నడుపుతామని నడుము కట్టి కాన్స్టిట్యున్సీ మొత్తం మీద గొప్పగా ఏ మండలం వచ్చిందంటే అది గూడూరు రూరల్ మండలం అయినందుకు నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక పట్టుదల వచ్చేసింది గూడూరు మండలంలో. మరి దాని ప్రభావం భవిష్యత్తులో టౌన్ లో కూడా మరి మంచి వాతావరణం ఉండబోతుందనేది నాకు వాతావరణం తెలుస్తుంది. ఈ సందర్భంగా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు లాగా వేచి చూసే అలవాటు లేదు. అధికారం గెలుపు ఓటములు దైవాధీనం, దాన్ని హుందాతనంగా స్వీకరించే గుణం ఒక వైఎస్ఆర్ గారి కుటుంబానికే ఉంది. ఆరు నెలల్లోనే వ్యతిరేకత విపరీతంగా కూటకట్టుకునేది ఈ ప్రభుత్వం. కారణం బేరేజ్ వేసుకున్నారు ప్రజలు. అటు ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు యువ నాయకుడు, పరిపాలన అనుభవం లేదు. మరి ఆయన వరుసగా చెప్పుకుంటూ పోతున్నారే, ఈ వీటికన్నిటికీ ఎక్కడి నుంచి మరి అమౌంట్లు తెస్తారు, ఎక్కడి నుంచి మరి లబ్ధి చేకూరుస్తారని అందరికి కూడా ప్రశ్న. అయినా సంకల్ప బలం, సంకల్ప బలంతో చెప్పింది చెప్పినట్టుగా మొదటి సంవత్సరంలోనే నైన్టీ పర్సెంట్ కంప్లీట్ చేశారు. ఈ ఒక్కటి చాలు బేరే చేసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వ అధినేత మరి జగన్ చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. నూట నలభై తొమ్మిది ప్రామిసులు ఇచ్చినారు, ఎన్ని చేయగలిగారు? ఒక బేరేజ్గా ఈరోజు సామాన్య పౌరుడు అడిగిన నక్కకి నాగులో కనుక్కున్నంత తేడా ఉందని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. షూరిటీ మోసం గ్యారంటీ అనే పథకాన్ని అనే ప్రోగ్రామ్ ని పెట్టి మరి ముందుకు నడిపించడం జరిగింది. జిల్లాలో ముందుగా ఈ కరపత్రాన్ని రిలీజ్ చేశాం. కాన్స్టిట్యున్సీలో మీ అందరి ఆశీస్సులతో గొప్పగా రాష్ట్రంలోనే గూడూరు మొదటగా ఉండే విధంగా మీ అందరి సహకారంతో పేరు తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న మండలాలు టౌన్ స్టార్ట్ చేశాం, ఈరోజు రూరల్ మండలం స్టార్ట్ చేశాం. రేపు చిల్లకూరు, ఎల్లుండు కోట, చిట్టమూరు, వాకాడు. రోజు మనకేం పెద్ద వాతావరణం అవసరం లేదు, ఇంటికి తిరుగుదాం, ఇండ్లకు పోయి వాళ్ళని అడుగుదాం, మీకు షూరిటీ పత్రాలు ఇచ్చారు కదా, అగ్రిమెంట్ చేస్తున్నట్టు షూరిటీ పత్రాలు ఇచ్చారు, ఎప్పటికి నెక్స్ట్ గవర్నమెంట్ మూడేళ్ల తర్వాత ఆ గవర్నమెంట్ జవాబు చెప్పాలి. అప్పుడు ఉండదని తెలుసు బాబు గారికి. నిండా మోసం చేసే అలవాటు కదా, నిరుద్యోగుల్ని నిండా మోసం చేశారు. జాబ్ వస్తే బాబు వస్తుందని చెప్పారు, ఇంతవరకు ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి రూపాయి కూడా వేయలేదు. పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి చెప్తున్నారు.
అదే రకంగా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ముందుగా ఆగండి ఆగండి మీ బంగారం అంతా తీసుకొస్తానని రైతుల్ని నిలువెత్తున మోసం చేశారు. వాళ్ళ అకౌంట్లో అమౌంట్లు వేస్తున్నట్టు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే ఇది వీలు కాదు, మనం చెప్పలేము, మోసపు మాటలు చెప్పలేమని మరి మొహమాట లేకుండా పెద్ద నాయకులకి అందరూ కూడా చాలా మంది చెప్పారు. మనుషుల్లో పేద బలహీన వర్గాల్లో ఆశ చూపితే అన్నీ మర్చిపోతారు, ఆ ఆశ పక్కనే పరిగెడతారనే ఉద్దేశంతో ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రశంసలు పొంది హృదయాలు దోచుకున్నారో ఆ పథకాలనే నాలుగింతలు ఇస్తానని మాట్లాడాడు. అమ్మఒడి భారతదేశ చరిత్రలోనే ఇట్లాంటి గొప్ప పథకం ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదని మీ సందర్భంగా మనం మనం చేసుకుంటున్నాం. ముందుకు వచ్చాయి పోర్టులన్నీ ఆయన హయాంలోనే కట్టారు. పద్నాలుగేండ్లు సీఎంగా ఉన్న ముఖ్యమంత్రి ఎన్ని పోర్టులు తెచ్చారని నేను శాసన మండలిలోనే ప్రశ్నించడం జరిగిందని కూడా నేను చెప్ మాట్లాడుతున్నా. ఒక్కరు కూడా జవాబు చెప్పలేరు. త్రికరణ శుద్ధి గురించి మాట్లాడుతుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఐదు పోర్టులు ఇంచుమించుగా తీసుకొచ్చారే, పద్నాలుగేళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఎక్కడ మరి దాని గురించి ఎక్కడ ఏ పోర్టు మీ హయాంలో జరిగింది చెప్పమని చెప్పి సందర్భం కూడా ఉందని. మద్రాస్ సెంటర్లో రైల్వే స్టేషన్ ఉంది, పదమూడు ఎకరాలతో విజయవాడలో ఉంది, కలకత్తాలో పంతొమ్మిది ఎకరాలు, మరి పదిహేను వందల ఎకరాల భూమి అమరావతిలో కేటాయించడం అంటే ఏ దురుద్దేశంతో చంద్రబాబు గారు ఇన్ని రెట్లు మాయమాటలు చెప్తున్నారో మీరు అర్థం చేసుకోండి. అంతా దోపిడీ విధానం. హైదరాబాద్లో మరి కొత్తగా ఏర్పడినటువంటి హైటెక్ సిటీని ఏదో గ్లోబల్లో ప్రచారం చేశారు. అంతా వ్యాపారం జైబేరి సంస్థలకి అందరికి ఇచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి దోచుకున్నారే తప్ప ఏ రకమైనటువంటి వాతావరణం లేదని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. జరుగుతుంది. ముప్పై మూడు మంది నాయకుల్ని రెడ్ బుక్ లో రాసుకోవడం జరిగింది. వాళ్ళకి ఏం సంబంధం లేదు, ఏ మూలాలు అవసరం లేదు. వాళ్ళు అనుకుంటే సృష్టిస్తారు, మరి అన్యాయంగా అరెస్ట్ చేస్తారు. ఈరోజు యువ నాయకులు ఒక మంచి కుటుంబంలో పుట్టినటువంటి పెద్దరెడ్డి మిథున్ రెడ్డి గారు, వాళ్ళ నాన్నగారు ఒక మంచి వాతావరణమైన రాజకీయ నాయకులు. ఎప్పుడు వెళ్ళినా ఉదయాన్నే స్టార్ట్ అయితే మిథున్ రెడ్డి టార్గెట్ పెట్టి ఎంపీగా లోకసభ మా పార్టీ మరి అధ్యక్షులుగా ఉన్నారు ఆయన. కారణంగా ఎలాంటి ఇది లేకుండా ఎవరో చెప్పారని చెప్పేసి మరి అరెస్ట్ చేయడం జరిగిందని కూడా నేను సందర్భం మనం చేస్తున్నా. ముప్పడే వాతావరణం వైఎస్ఆర్సీపీ నాయకులకి కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇది కరెక్ట్ కాదు. ఇదే రకంగా ఎలాంటి నిరాధారం, ఆధారమే లేదు, అలాంటి కేసులు పెట్టారు. మళ్ళీ ఒకటికొకటికి యాడ్ చేస్తూ బెయిల్ రానికుండా మరి ఇబ్బంది పెడుతున్నారు. దేనికైనా ఒక హద్దు ఉంటుంది. నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలకైనా బెయిల్ వచ్చి తీరాలి కదా, ఖచ్చితంగా వస్తుంది. తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకు, పాలకపక్ష నాయకులకు సింహ స్వప్నం కాబోతున్నారు గోవర్ధన్ రెడ్డి గారు అని కూడా నేను జోస్యం చెప్తున్నా. కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి స్వయశక్తితో అప్గ్రేడ్ అయ్యాను, మధ్యతరగతి నుంచి కొంచెం అప్గ్రేడ్ అయ్యాను. నాకు ఒకటే, నేను ఆస్తి, మీరు ఇన్నేళ్ళ నుంచి నేను రాజకీయాలు చేస్తున్నాను, ఏ కార్యకర్తకి నాయకుడు, మీ సమన్వయకర్త, అవినీతి పరుడు, మోసం చేసే వ్యక్తి ఫలానాయనకు టోపీ పెట్టాడనే వాతావరణం మీకు ఎప్పుడు కూడా ఇవ్వనని కూడా నేను మనవి చేస్తున్నా. కేసులు నాకు అండగా ఉన్నారు అని చెప్పి మాట్లాడారు.
ఆ రెండు పర్సెంట్ కూడా ఎందుకు? ఆ రెండు పర్సెంట్ తీసుకో, నేనేమైనా పోటీ పడుతున్నానా? ఆ హండ్రెడ్ పర్సెంట్ నీతోనే ఉన్నారని మాట్లాడుకో, ఏమి ఇబ్బంది లేదు. నేను అడిగింది ఒక్క విషయం, ఆమె చనిపోయింది, మనం మనతో పాటు మీతో పాటు ఎమ్మెల్యే టికెట్ మనతో పాటు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంది, గెలుపోవటం దురదృష్టం, జయాపజయాలు దైవాధీనం, ఓడిపోయింది, మధ్యలో లేదు. పాపభీతితో ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సింది పోయి నువ్వు కక్ష కట్టి మరి వాళ్ళ వాళ్ళ కాంట్రాక్ట్లో మరి వాళ్ళ కాంట్రాక్ట్లో బండ్లు ఉంటే ఐదు బండ్లు వాళ్ళ కష్టకాలంలో అడిగి పెట్టుకున్నారు, ఆయనేం పోలేదు, అవి నువ్వు వస్తానే తీసేసావని నేను అడిగాను. తెలియదు అన్నట్టుగా జవాబు చెప్పారు. తీసినప్పుడు నేను ఆ మేనేజర్తో మాట్లాడాను. ఆ మేనేజర్ నాతో అన్నాడు, ఎమ్మెల్యే గారు తీసేయమంటున్నారు అని అన్నారు. సరే, అవన్నీ తప్పులే అనుకుందాం, నీకు తెలిసింది చూస్తానన్ను అంటే అర్థం ఏంటి? మంచి చేయాలని చూస్తానన్నావా, చెడ్డ చేయాలని చూస్తానన్నావా? మేము ప్రతిపక్షం, హుందాతనంగా స్వీకరించు మా మేము చెప్పే మాటలు, లోటుపాట్లను సరి చేసుకో. మేము చెప్తున్నాం ఈరోజు మరి ఎస్సీనే కాదా, చదువుకున్న ఆవిడ కదా, ఒక ఎంఏ స్థాయి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన ఆవిడ కదా. మరి ఆ కుటుంబానికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరిగితే నువ్వు ముందుండి ఆదరించాల్సిన వ్యక్తివి, ఆ కుటుంబాన్ని వేధి వేధింపులకు గురి చేస్తావా? ఇదే నా కరెక్టు? మరి నువ్వు ఆదరించు. ఆయన పెట్టుకున్నాడు, నీ సహకారం లేదు, ఎవరి సహకారం, స్వయం కృషితో పోయి పెట్టుకున్నాడు, జరగనివ్వు. నా మాటలన్నీ నేను వెనక్కి తీసుకుంటాను హుందాతనంగా, నాకేం నామోషం లేదు. ఒక మంచి వాతావరణం తీసుకొస్తే నువ్వు మంచి చేసావని చెప్పేదానికి నాకేం ఇబ్బంది లేదు. మరి మరి ఆయన ఇంకోటి సమర్థిస్తారు, పురిటిపాలెం దయాకర్, ఆ దయాకర్ ఆయన కొట్టాడని చెప్తారు. నువ్వు చూసావా? ఎవరైనా చూసారా? పురిటిపాలెం దయాకర్ జరిగిన తర్వాత అడగడానికి పోయాడు. ఆయన టార్చ్ లైట్ తీసుకుని అమ్మాయిని కొట్టలేదు, కొట్టింది వేరే, అతని మీద పెట్టుకో కేసు, అన్యాయస్తుడి మీద పెట్టావని మేము అడిగాం.
ఇంకా మరికొందరు నాయకులు మాట్లాడారు.
రెండు వేల పదిలో ఓదార్పు యాత్రకు ముందు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఉంటే నన్ను ఏదో డి శ్రీనివాస్ గారు అందరూ పిలిపించారు, నేను వద్దులేండి నేను వెళ్ళిపోతాను అంటే మా ఇంట్లో ఒక మీటింగ్ పెట్టాము. దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల మంది వచ్చారు. ఇక్కడ ఉండే వాళ్ళలో చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తామని అంటే ఏం చేసేదే ఉండదు, జగన్మోహన్ రెడ్డితో కూడా పోయేదే కదా. మనందరం కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా లేదు లేదు మనం వేరే విధంగా ఉండాలి అని అనడం లేదు. ఆ రోజు నుంచి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా కూడా ఎవరు ఏం ఇబ్బంది పడలేదు, ఎవరు బాధపడలేదు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు ఈ కార్యకర్తలే కదా పనిచేశారు. దాదాపు పది సంవత్సరాలలో పనిచేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎట్టపోయారు? ఎక్కడో ఎవరెవరో వచ్చి ఎక్కడెక్కడికో పోయి వాళ్ళ పైరవీలు చేసుకొని వాళ్ళందరూ బాగుపడిపోయినారు. ఇది వాస్తవ సత్యాలు చెప్తా ఉన్నాను.
కొన్ని జీవితాలు అయితే వీధుల్లో పడిపోయినాయి. నేను ఎందుకు మురళికి చెప్పేది ఏంటంటే, మీరు గట్టిగా కూర్చోండి. అక్కడ గతంలో జరిగినటి మళ్ళీ జరిగేదానికి లేదు. కార్యకర్తల్ని మనం దగ్గరికి తీసుకోకుండా ఉంటే పార్టీ మనుగడ చాలా కష్టము అని అనేది మీరు కూర్చోండి, ఒకటికి పదిసార్లు చెప్పండి. ఆయనకి చెప్పాలనో మరి ఆయన చుట్టూరు ఉండే వాళ్ళకి, మరి వాళ్ళకి చెప్పాలనో ఎవరికైనా చెప్పాలి. ఎందువలంటే నేను కూడా అనుభవించున్నాను కాబట్టి.
ఈ సమావేశంలో పార్టీ సీఈసీ సభ్యుడు అలసిరి గోపాల్రెడ్డి, నాయకులు చేవూరు విజయమోహన్ రెడ్డి, ఊటుకూరు యామిని, మహేందర్ రెడ్డి, గురవయ్య, వాయుగుండ్ల నాగరాజు, బొమ్మిడి శ్రీనివాసులు, సునీల్ రెడ్డి, రాధారెడ్డి తదితరులు పాల్గొన్నారు.